అందరికీ నమస్తే అండి. VEERA THE TRAVELLER ఛానల్కి అందరికీ స్వాగతం సుస్వాగతం అండి. ఈరోజు మా గ్రామానికి దగ్గరలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని అయితే దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాను అనమాట. ఆయనకి ఇంకో పేరు కూడా ఉందండి, శ్రీ అద్భుత వెంకటేశ్వర స్వామి వారు అని పిలుస్తారన్నమాట. ఎందుకంటే ఎన్నో అద్భుతాలు జరిగాయంట. ఆ అద్భుతాలు ఏంటో మనం అక్కడికి వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అక్కడ అయ్యగారులు ఉంటారు కదా, వాళ్ళనైతే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక్కడ నుంచి ఫోర్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. అలా చూసుకుంటూ దారులన్నీ కూడా కొండల్ని చూసుకుంటూ అయితే వెళ్ళిపోదామండి. పదండి. ఇక అదిగో టెంపుల్ కనిపిస్తుంది కదండి, అక్కడైతే మనం వెళ్ళాలన్నమాట. మనకు వెళ్ళే దారిలో కొబ్బరికాయలు ఇంకా తులసి మాలలు లాంటివి కూడా అమ్ముతూ ఉంటారు. మనకు కావాలంటే అయితే తీసుకోవచ్చు అనమాట. టెంపుల్కి అయితే దగ్గరకైతే వచ్చేసాం. మనం వెళ్ళే దారిలో ఇంకా చాలా వస్తువులు అయితే దొరుకుతాయండి. ఇవి చూస్తున్నారు కదా, ఈ షా ఇలాంటి షాపులు అయితే అక్కడ ఉంటాయన్నమాట. ఇలా చూసుకొని ముందుకైతే వెళ్ళిపోదాం. ఇక్కడ వచ్చిన తర్వాత మనకు ఒక సత్రం అయితే కనిపిస్తుందండి. ఇక్కడ ప్రతి శనివారం కూడా భోజనాలు అయితే పెడతామని అయితే ఇక్కడ పెద్దలు అయితే చెప్తూ ఉన్నారనమాట. ఇక్కడ ఏమేం చేస్తారో వాళ్ళని ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే ఒకసారి వాళ్ళతో మాట్లాడించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి.
ప్రతి శనివారం అన్న రెండు వందల మందికి భోజనాలు చేస్తున్నాం. దీనికి కమిటీ ఒకటి ఉంది. కమిటీ ఆధ్వర్యంలో ప్రతిదీ కూడా మనం ఇక్కడ భోజనాలు అరేంజ్ చేస్తాం. ఎవరైనా దాతలు వస్తే దాతలు డబ్బులు ఇచ్చి వెళ్తారు మనకి అంతవరకే. ప్రతిదీ వంట కానీ వంట మనుషులు కానీ ప్రతిదీ మన హ్యాండ్ ఓవర్లోనే జరుగుతుంది, ఇబ్బంది లేకుండా. భక్తులకు వచ్చిన భక్తులకి అన్ని సౌకర్యాలతోటి ఉంచేసి ప్రతి శనివారం రెండు వందల మంది భోజనాలు పెడతాం. ఇప్పుడు పెడతా ఉన్నాం. భవిష్యత్తులో భగవంతుడు కనుక మనకి కల్పిస్తే కనుక ఇంకా ఎక్కువ మందికైనా మనం చేయడానికి రెడీగా ఉన్నాం. కమిటీ ద్వారా ఇబ్బంది ఉండదు.
నమస్కారం అండి.
ఇక్కడ మేము అద్భుత వెంకటేశ్వర స్వామి నాచారం దేవస్థానం దగ్గర సత్రంలో అన్నదాన కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. ఈ స్వామివారు ఇరవై రెండు సంవత్సరాల క్రితం ఇక్కడ వెళ్ళటం జరిగింది. స్వామివారు వచ్చిన తర్వాత చాలా అద్భుతాలు జరిగినాయి. ఇక్కడ దాదాపుగా పిల్లలకు సంబంధించి ఈ స్వామివారికి ముడుపులు కట్టి ఇక్కడ సంతానం పొందిన పిల్లలు వాళ్ళ పిల్లల్ని తీసుకుని అంటే మూడో తరం కూడా ఇప్పుడు వస్తూ ఉన్నారు. ఈ వచ్చిన భక్తులకి మా వంతుగా మేము ఏదైనా చేద్దామనే ఉద్దేశంతో మా సత్రం తరఫున మేము ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు మొదలేసుకుంటూ ఉన్నాము. ఈ అన్నదాన కార్యక్రమాలు అనేవి భక్తుల సహకారంతో మేము చేస్తూ ఉన్నాము. ఈ భక్తులు ఎలా అంటే పుట్టినరోజులు కానీ పెళ్లి రోజులు కానీ ఏదైనా ఇంట్లో కుటుంబంలో ఏ మంచి జరిగినా చెడు జరిగినా ఇక్కడ దేవుడి దగ్గరికి వచ్చి మాకు వాళ్ళు విరాళాలు ఇస్తూ ఉన్నారు, తోచిన వాళ్ళు తోచినట్టుగా ఇస్తూ ఉన్నారు. కాకుండా కూడా మేము ఒక పదిహేను మందిని ఇక్కడ మేము ఒక ఒక టీమ్గా ఏర్పడి దీన్ని ముందుకు తీసుకెళ్దామనే ఆలోచనతోటి ఈ అన్నదాన కార్యక్రమాలు మొదలేసుకుంటూ ఉన్నాము. ఇక ఈ క్షేత్ర స్థలం గురించి చెప్పాలంటే మేము ఇక్కడ ఈ స్వామివారి వెలిసిన సందర్భంగా ఇక్కడ అంతా డ్రాట్ అంటే క్షామం, ఇక్కడ ఎక్కువ పంటలు పండేవి కావు. ఆ రోజులలో చాలా ఇబ్బంది ఇబ్బందిగా ఉండేది. అటువంటి పరిస్థితులలో స్వామివారు ఇంతటి స్వామివారు మా దగ్గరికే వచ్చారు. మా దగ్గరికి స్వామివారు తిరుపతి వెళ్ళలేని పరిస్థితుల్లో మేము ఉండే పరిస్థితులలో స్వామివారే మా దగ్గరకు వచ్చి ఉన్నారు. కాబట్టి మా జీయర్ స్వామివారు ఇక్కడికి వచ్చి ఈ స్థల దర్శనం చేసి ఈ వెంకటేశ్వర స్వామి అనేవారు చాలా అద్భుతం, ఎక్కడో ఎనిమిది వందల కిలోమీటర్ల దూరంలో తిరుపతిలో ఉన్న స్వామివారు అంత దూరం ఈ భక్తులు వస్తారో రాలేరో అనే ఉద్దేశంతో స్వామి మీ దగ్గరికి వచ్చినాడని ఇది చాలా అద్భుతం. కాబట్టి ఇది అద్భుత వెంకటేశ్వర స్వామిని నామకరణం చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నిత్యం ఇక్కడ పూజలు అవి జరుగుతూనే ఉన్నాయి. ఇక భక్తులుగా మా పర్సనల్ గా మేము ఇక్కడ ఏమనుకుంటామంటే గేదెలు ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో పిల్లల చదువులు కానీ లేకపోతే పంటలు పండటం కానీ ఏదైనా మొక్కుకొని వెళ్ళిన వాళ్ళకి చక్కగా ఏదో ఒకటి స్వామి మాకు మా అర్హతకి తగ్గట్టుగా మా భక్తికి తగ్గట్టుగా మాకు ఇస్తూనే ఉన్నారు. మరి అలా స్వామివారు ఇవ్వబట్టే మేము ఈరోజు ఈ సత్రం నిర్మాణం చేసుకోవడం జరిగింది. అలానే మా పిల్లలు కూడా చదువుకుని ఉద్యోగాలు తెచ్చుకోవడం జరిగింది. ఆ పిల్లల సహకారంతో మేము ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతూ ఉంది. ఈ స్వామి రావటం మాకు భౌగోళికంగా కూడా మీరు ఎక్కడ మీ ఊరు ఎక్కడ ఓ చిన్న పల్లెటూరుని మేము చెప్పుకోలేని పరిస్థితులలో ఆ మీ ఊరు ఎక్కడని మా ఎవరైనా అడిగినా కూడా అద్భుత వెంకటేశ్వర స్వామి వెలిసిన చోటు అనగానే వాళ్ళకి ఈ నాలుగైదు జిల్లాల్లో ఎక్కడ ఉన్నా కూడా మాకు మాకు ఒక ఐడెంటిటీ ఏర్పడింది. స్వామివారి ఇక్కడికి రావటం వల్ల ఆహా మీరు అద్భుత వెంకటేశ్వర స్వామి దగ్గర ఊరా అనే ఒక మాకు భౌగోళికమైన గుర్తింపు కూడా మా ఈ ప్రాంతాలకు రావటం అది నిజంగా స్వామివారు మాకు ఇచ్చిన అదృష్టంగా మేము భావిస్తూ ఉన్నాం. ఇంకా చెప్పాలి అంటే ఇక్కడ మా అన్నదాన కార్యక్రమాలే కాకుండా మల్లేష్ గురూజీ గారని వారి ద్వారా ఇక్కడ యోగా యోగా క్లాసెస్ కూడా జరుగుతూ ఉన్నాయి. సమీప భవిష్యత్తులో మేము ఇంకా దీన్ని ఒక కళ్యాణ మండపంగా దీన్ని తయారు చేసి వచ్చిన భక్తులు ఇక్కడ స్వామివారి పాదాల చెంత పెళ్లిళ్ళు చేసుకోవాలంటే కూడా మేము ఆ సౌకర్యాలు కూడా భక్తుల సహకారంతో మేము కల్పిస్తామని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఇంకా ఇక్కడ భోజనాలు చూసుకుంటే అండి, అమృతం అంటే అమృతం లాగా ఉందని చెప్పాలి. చాలా అంటే చాలా బాగుంది.
చాలా అంటే చాలా టేస్టీ ఉందన్నమాట. చాలా సూపర్గా ఉంది. చూస్తున్నారు కదా, పప్పు ఆలు కర్రీతో అయితే తింటున్నాను, చాలా బాగుంది. ఇక్కడ మనకు కనిపిస్తున్న కనిపిస్తుంది కదండి, చిన్న పాపకైతే స్నానం చేస్తూ కనిపిస్తున్నారు అనమాట. ఇక్కడ ఏంటంటే తలనీలాలు కూడా సమర్పించుకోవచ్చండి. ఒకరికైతే హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకుంటారంట. ఇంకా పుట్టి వెంట్రుకలు అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకుంటారండి. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ మీరు కావాలంటే తీపించుకోవచ్చు. ఇక్కడ చూసుకుని మనమైతే కొంచెం ముందుకైతే వెళ్ళిపోదాం ఇక్కడ నుంచి. ఇక్కడ చూసుకుంటే మనం ఇది పాలు పొంగిస్తున్నారు కదండి, ఇక్కడైతే ఆ ఫెసిలిటీ కూడా ఉంది. పాలు పొంగించుకొని అయితే వెళ్ళొచ్చు అన్నమాట. ఇంకా ఇక్కడ నుంచి చూసుకుంటే మనం పైన గుడి కనిపిస్తుంది కదండి, అక్కడైతే మనం చేరుకోవాలన్నమాట. ఇక్కడ వీరభద్ర స్వామి వారి టెంపుల్ వెనకైతే వెనకైతే ఉన్నాను అనమాట. ఇక్కడ నుంచి మనం చూసుకోవచ్చు, ఈ విధంగా అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే బ్యాక్ సైడ్ నుంచి ఇలా అయితే ఉంటుంది. ఆ చెట్టు చూశారు కదండి, నా చిన్నప్పటి నుంచి ఉందన్నమాట, దాదాపు ఎన్నో సంవత్సరాలు అయింది. ఇక్కడ చూసుకుంటే మనం ఆ టెంపుల్కి ముందైతే ఒక షాప్ లాంటిది ఉంటుంది. ఇక్కడ కొబ్బరికాయలు అలాంటివి ఏదైనా ఉంటే తీసుకోవచ్చు. మనం ఇక్కడ చూసుకుంటే వీరభద్ర స్వామి వారి టెంపుల్ అండి ఇది. బయట నుంచి చూసుకుంటే ఈ విధంగా అయితే ఉంది. మనం ఇప్పుడు పైన పైకి వెళ్ళే ముందు ఇక్కడైతే మనం దర్శనం చేసుకోవాలన్నమాట. ఇంకా చాలామంది భక్తులైతే వచ్చున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు, స్వామివారికి అయితే ఆ బొట్లు పెట్టి ఆరతులు అలా వెలిగిస్తూ ఉండడం చూస్తుంటాం మనం. ఇంకా శివుడి చూసుకుంటే విగ్రహం అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఇంకా వీరభద్ర స్వామి వారిది ఇది స్వయంభూ అండి, స్వయంభూ విగ్రహం అని చెప్తారన్నమాట. ఇక్కడ భూమిలో నుంచి దీన్ని అయితే బయటకు తీసి తీశారని చెప్తున్నారు. ఇంకో విగ్రహం కూడా పక్కన ఉంటుంది, చూసుకోవచ్చు మనం. ఇంకా పూర్తిగా చూసుకుంటే ఈ విధంగా అయితే ఉంటుందండి. శివుడు ఉంటారు, ఇంకా వీరభద్ర స్వామి పక్కన ఒక విగ్రహం అయితే ఉంటుంది. పక్కనే దాని పక్కనే వీరభద్ర స్వామి వారు అయితే ఉంటారనమాట. ఒకసారి మనం చూసేసి ఇక్కడ దర్శనం చేసుకొని పై పైకి అయితే వెళ్ళిపోదామండి. స్వామివారు ఈ విధంగా అయితే కనిపిస్తారు మనకి ఇక్కడ. ఇక్కడ మనం వీరభద్ర స్వామిని చూస్తున్నాం కదండి, ఇది విగ్రహం పెట్టిందన్నమాట. పక్కనే మనం చూసుకున్నది కదా, అదైతే స్వయంభూ అండి. భూమిలో నుంచి బయటకు అయితే తీశారన్నమాట. దీనికి గొప్ప చరిత్ర ఉందనే చెప్పారు. ఒకసారి అయ్యగారిని అడిగితే పూర్తి వివరాలు అయితే చెప్తాను చెప్తానని అయితే చెప్పారన్నమాట. ఒకసారి అయ్యగారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఖమ్మం జిల్లా ఏనుగురు మండలం నాచారం గ్రామంలో కొలువైనటువంటి వీరభద్రస్వామి దేవాలయం. ఈయన క్షేత్రపాలకుడు. ముందుగా ఈ వీరభద్రస్వామి ఇక్కడ కొలువై ఉన్నారు ఈ చెట్టు కింద. పూర్వకాలంలో క్షత్రియులు పరిపాలించేటప్పుడు వేదాంతపురం అనేటటువంటి గ్రామం అట ఇది. ఇక్కడ క్షత్రియులు పరిపాలించేటటువంటి సందర్భంలో యుద్ధానికి బయలుదేరి వెళ్ళేటప్పుడు సాక్షాత్తు ఇక్కడ కొలువై ఉన్నటువంటి వీరభద్రస్వామి యొక్క పూజలు చేసుకొని ఈయన యొక్క ఆశీర్వచనం తీసుకొని వెళ్ళేదట. అప్పుడు ఈ గ్రామంలో ఉన్నటువంటి జనాలందరూ కూడా వర్షాలు పడకపోతే ప్రబండ్లు కట్టి ఇక్కడికి వచ్చి స్వామివారి యొక్క పూజ కార్యక్రమాలన్నీ కూడా చేసుకొని ఇక్కడ పాల పొంగలి నైవేద్యం చేయటం ఇక్కడ ఆచారం. భక్తులంతా కూడా ఇక్కడికి వచ్చి చక్కగా పాల పొంగల ప్రసాదం చేసి స్వామివారికి నైవేద్యం అర్పించి ఇంటికి వెళ్ళేటటువంటి సమయానికి ఖచ్చితంగా చిరుజల్లులన్నా వర్షం అన్నా పడేదట. అట్లా ఇక్కడ ఉన్నటువంటి వాగులంతా కూడా చక్కగా నిండిన తర్వాత రైతులంతా కూడా ఆ యొక్క నీటితో వ్యవసాయం చేసి చక్కగా పంటలు పండిన తర్వాత మళ్ళీ కార్తీక మాసంలో మళ్ళీ మిగిలిన సమయాల్లో ఇక్కడికి వచ్చి మొక్కుబళ్ళు చెల్లించేది. పూర్వకాలం నుంచి ఇక్కడే ఉన్నాడు. అయితే ఆ కాలంలో ఒక రోగం వచ్చి చనిపోతే ఆ జనాలందరూ తీసుకోపోయి గుట్ట మీద స్వామి జనాలందరూ ఎవరైతే చనిపోయి ఉన్నారో వాళ్ళందరినీ కూడా అక్కడ దానం చేసేదట. అందుకే గుట్టను పాడగుట్ట అని కూడా అనేవాళ్ళట. పూర్వకాలం నుంచి ఈ చెట్టు కింద స్వామివారు ఎప్పుడైతే ఉన్నారో అప్పటి నుంచి కూడా ఈ చెట్టు ఉన్నది. ఈ చెట్టు కిందే స్వామి కొలువై ఉన్నారు కొన్ని వందల సంవత్సరాల నుంచి. అందుకనే ఇక్కడ అమ్మవారు స్వామివారు ఎప్పుడైతే వచ్చారో వేంచేసి ఉన్నారో అప్పటి నుంచి కూడా ముందుగా ఈ ముందు ఈ వీరభద్ర స్వామి దర్శనం చేసుకున్న తర్వాతనే పైన స్వామివారి దర్శనం చేసుకుంటారు. ముందు ఇక్కడ క్షేత్రపాలకుడు ఈయన కాబట్టి ముందు ఇక్కడ దర్శనం చేసుకొని కొండపైకి వెళ్తారన్నమాట.
విన్నారు కదండి, అయ్యగారిని అడిగితే పూర్తి వివరాలు భక్తులందరికీ తెలియాలని పూర్తి వివరాలు అయితే చెప్పారన్నమాట. విన్నారు కదా, ఇక్కడ నుంచి అయితే పైకి అయితే వెళ్ళిపోదామండి. మనం ఇక్కడ చూసుకుంటే అండి, రోడ్ల విషయానికి వస్తే మనం డైరెక్ట్గా టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ ఆటో కార్లు అలాంటివి కూడా డైరెక్ట్గా అయితే పైకి అయితే వెళ్ళిపోతుంది అనమాట. రూట్స్ చూసుకుంటే ఈ విధంగా అయితే ఉంటుంది, బాగుంటుంది, ఏ ఇబ్బంది లేకుండా అయితే పైకి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. వెళ్ళే దారిలో మనకు ఆ బండల్లో నుంచి అయితే వాటర్ అయితే వస్తుందన్నమాట. మనం చూసుకుంటూ వెళ్ళొచ్చు, చాలా బాగుంది. అదిగదిగో కనిపిస్తుంది కదండి, ఈ బండల్లో నుంచి ఒక్కొక్క డ్రాప్స్ వాటర్ అయితే పడుతుంది, చూసుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. ఇంకా గోవిందా గోవిందా అనుకుంటూ నడుచుకుంటూ ఖాళీ నడకనైతే పైకైతే వెళ్ళిపోతున్నాను. ఆ రూట్స్ కూడా చూసుకోవచ్చు మనం చాలా. ఇక్కడ వెళ్తూ ఉంటే ఈ బండ చూడండి, ఇక్కడ ఎలా కూలబడిపోయిందో, పైనుంచి అక్కడ ఊడిపోయి రోడ్డు మీద అయితే పడింది అనమాట. చూసుకోవచ్చు, మనం వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళాలి కొంచెం. భక్తుల సేఫ్టీ కోసం ఇక్కడ రాళ్ళు తీసేస్తే బాగుంటుందండి. కార్లో వస్తే మనం వివిధ కొంచెం కష్టంగా అయితే వస్తుందన్నమాట, మనం చూసుకోవచ్చు. పైన చూసుకుంటే ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. తర్వాత ఇక్కడ పార్కింగ్ కూడా చేసుకోవచ్చు అండి మంచిగా, ఏ ప్రాబ్లం లేకుండా. టికెట్లు అలాంటివి ఏం తీసుకోరు అనమాట, ఫ్రీగానే మనం పార్క్ చేసుకోవచ్చు. ఇంకా టెంపుల్ అయితే కన్స్ట్రక్షన్ ఉండడం మనం చూస్తూ ఉంటాం.
కానీ ఇదే అది లేనందువల్ల ఎక్కువ మళ్ళా రావాలి.
ఇల్లు కట్టుకోవాలని కోరికలు తీరాలని పెట్టుకుంటారు ఇక్కడ.
కోరికలు.
పైకి పైకి వచ్చిన తర్వాత ఈ విధంగా అయితే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ చూసుకుంటే మనం కొంచెం కొంచెం లోయలా కనిపిస్తూ ఉంటుంది.
ఇలా అయితే ఉంటుందన్నమాట. ఇంతకు ముందు అయితే ఇక్కడ ఇలా నడుచుకుంటూ వచ్చేవాళ్ళు అనమాట. ఈ దారి అలా నడుచుకుంటూ వచ్చేవాళ్ళు అనమాట. తర్వాత డెవలప్ చేసి దీన్ని అయితే అటు దారి అయితే ఏర్పాటు చేశారనమాట. బాగుంది. టెంపుల్ మీదకి వచ్చిన తర్వాత ఈ విధంగా అయితే వ్యూ అయితే కనిపిస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. ఇక్కడ మనం ఇలా చూసుకున్న తర్వాత ఇక్కడ చరిత్ర ఏంటో అసలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక్కడ కనిపిస్తుంది కదా శ్రీ పద్మావతి అమ్మవారి టెంపుల్ అన్నమాట. ఇక్కడ ముందే చూసుకుంటే మనం ఇక్కడ ఒక చెట్టు కూడా కనిపిస్తూ ఉంటుంది. అది నరకకుండా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇంకా అయ్యగారిని ఇక్కడ చరిత్ర ఏంటో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి.
ఓం శ్రీం హిరణ్యవర్ణాం భరణేం సువర్ణరహితశ్రయాం చాంద్రాణాం హిరణ్మయీం లక్ష్మీజాతవేదో మాతాం భవజాతవేదో లక్ష్మీమనవమనియం యస్యాం హిరణ్మయం దేయం మామస్సం పురుషాణాం అశ్వపూర్వాహం రథమాజ్యం దస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపావాయే శ్రీర్మాదేవి దూషితాం. ఓం శ్రీ అద్భుత లక్ష్మీ తాయారు దేవతోభ్యో నమః. ఇక్కడ వెలిసినటువంటి సాక్షాత్తు అమ్మవారు ఇక్కడ స్వయంభుగా వెలవటం జరిగింది. స్వామివారు వచ్చిన తర్వాత ఈ అమ్మవారు రెండో నెలకి అంటే ఆగస్టు ఏడవ తేదీన తెల్లవారుజామున నాలుగున్నర గంటలప్పుడు అమ్మవారు శిఖర భాగాన వెలసి అలా జారుకుంటూ రావటం, మళ్ళీ స్వామికి ఎడం వైపు భాగాన్ని అమ్మవారు కొలువై ఉండటం జరగటం జరిగిందనమాట.
ఆగస్టు అమ్మవారు శిఖరభా.
అమ్మవారు యొక్క రూపం ఏంటంటే పద్మాకారంలో ఉంటారు ఈ అమ్మవారు అంతా కూడాను. ఇలా స్వయంభుగా వెలిసినటువంటి అమ్మవారు పద్మం ఆకారంలో ఉంటారు. పూలమాల అలంకరణ చేసినటువంటి చోట ఇవన్నీ కూడా తెల్లగా ఆభరణాలు ఉంటాయి. అమ్మవారికి అభిషేక సమయంలోనే ఆ ఆభరణాలు అనేవి చూడటానికి వీలుగా ఉంటుంది. తదనంతరం అమ్మవారి పైన శేషరూపం ఇచ్చట ఈ అమ్మవారు కూడా రెండు శిరస్సులతో కొలువై ఉంటారు. పైన వస్త్రాలంకరణ చేసినటువంటి చోట ఇక్కడ స్వస్తికాకారం ఉంటుంది. అమ్మవారికి ఏమిటి వస్త్రాలంకరణ చేస్తూ ఉంటాము కాబట్టి ఆ వస్త్రాలు తొలగించి చూపించడానికి వీలుగా ఉండదు. ఇటువైపు భాగంలో అమ్మవారి యొక్క శిలారూపం ఎంతైతే పొడవును ఉంటారో అంత పొడవు కూడాను శిలపైన హంసవాహనం ఉంటుంది. ఇలా వివిధ రూపాల్లో వచ్చేసి అమ్మవారి ఇక్కడ కొలువై ఉండటం జరిగింది. ఈ అమ్మవారికి నామకరణం శ్రీ అద్భుత లక్ష్మీ తాయారు. అద్భుతాలు జరుగుతున్నాయి, అద్భుతంగా మనం అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతున్నాయి, భక్తుల యొక్క మనోభావాలన్నీ కూడా మంచిగా నెరవేరుతున్నాయని చెప్పేసి ఇక్కడ చిన్నజీయర్ స్వామివారు అమ్మవారికి శ్రీ అద్భుత లక్ష్మీ తాయారు అని నామకరణం చేయటం జరిగిందనమాట. భక్తులందరూ కూడా కోరిన కోరికలన్నీ కూడా సకాలంలో నెరవేరుతూ ఎక్కడెక్కడ నుంచో తండోపతండోలుగా భక్తులు వస్తూ ఈ క్షేత్రాన్ని దర్శించుకొని స్వామివారి అమ్మవారికి కృపకు పాత్రులవుతూ ఉన్నారు.
మనకు కనిపిస్తున్న టెంపుల్ వచ్చేసి గుట్ట మీద అయితే ఉంటుందన్నమాట. పద్మావతి అమ్మవారి ఆలయం అండి ఇది. ఇది సహజ సిద్ధంగా అయితే ఇక్కడ వెలవడం అయితే జరిగిందన్నమాట. చూసుకోవచ్చు మనం, ఇలా అయితే ఉంటుంది. మనకు అయ్యగారు కూడా పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేశారు, విన్నారు కదా. అమ్మవారు మనం వచ్చే దారిలో కనిపిస్తారన్నమాట. అక్కడ చూసుకున్న తర్వాత ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంటుంది, ఇక్కడ పక్కనే ఉంటుందన్నమాట. ఇది చూసుకుంటే ఇలా ఉంటుంది బయట నుంచి. లోపలికి అయితే వెళ్ళిపోయి చూసేద్దాం ఒకసారి. మనం లోపలికి వచ్చిన తర్వాత ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది, కంప్లీట్ కాలేదు ఇంకా. సాటర్డే రోజు అయితే చాలా మంది వస్తున్నారండి, మిగతా అన్ని రోజులు తక్కువ మంది వస్తారంట. ఇంకా ఇక్కడ టెంపుల్ చూసుకుంటే సైడ్కి ఈ విధంగా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంటూ అయితే కనిపిస్తుంది అన్నమాట. చాలా అంటే చాలా బాగుందండి ఇది, కంప్లీట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ స్తంభాలు చూసుకుంటే ఈ విధంగా మనకు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా ఇక్కడ చూసుకుంటే మనం చాలామంది భక్తులు అయితే వచ్చారు. కొబ్బరికాయలు కొడుతూ ఉండడం అయితే మనం చూశాను అనమాట. చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ ముందు నుంచి చూసుకుంటే ఆ విధంగా అయితే ఉంది. ఇక్కడ చాలామంది వచ్చారండి. ఇక్కడ శనివారం రోజు కదండి, చ శనివారం రోజు అయితే చాలామంది వస్తారని అయితే చెప్తున్నారు. చూసుకోవచ్చు మనం, చాలా ప్రశాంతంగా ఉంటుందండి. స్వయంభూ కదా, సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడు ఆ వైకుంఠం నుంచి ఇక్కడికి వచ్చారని అయితే భక్తులైతే నమ్ముతుంటారండి. ఇక్కడ లోపల చూసుకుంటే ఈ విధంగా అయితే కనిపిస్తారు. చాలామంది తమ ఫ్యామిలీతో ప్రశాంతంగా అయితే కూర్చోవడం మనం చూస్తూ ఉంటామండి. లోపల చూసుకుంటే ఈ విధంగా అయితే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుందండి. ఇక్కడ చూసుకున్న తర్వాత టెంపుల్ చుట్టూ చూద్దామండి ఎలా ఉంటుందో, కన్స్ట్రక్షన్ అవి ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. బ్యాక్ సైడ్ అండి ఇది, ఇలా అయితే కనిపిస్తుంది మనకు. ఇంకా కలర్స్ కూడా వేయలేదు కనిపిస్తుంది. ఇంకా లెఫ్ట్ సైడ్ చూసుకుంటే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. కొంచెం ముందుకెళ్ళి చూసేద్దాం. ఇంకా కొంతమంది భక్తులైతే ప్రదక్షిణలు చేస్తున్నారు. ఇంకా కొంతమంది ఫ్రెండ్స్ కూడా చూడండి, నా అందరూ నాకు తెలిసిన వాళ్ళే అన్నమాట. వాళ్ళని ఒక చిన్న క్లిప్ తీసుకున్నాను అనమాట. ఆ తర్వాత పాయసం చేసిన ఒక భక్తురాలైతే స్వామివారికి అయితే అర్పించడం మనమైతే చూస్తూ ఉంటాం. ఇంకా చాలామంది భక్తులైతే స్వామివారిని దర్శనం చేసుకోవడానికి అయితే వచ్చారండి. ఇక్కడ వీడియో తీసుకోవడానికి నాకు నిజంగా చాలా సపోర్ట్ చేశారని చెప్పాలి. అలా పబ్లిసిటీ చేసుకోవడం, ఇంకా పది మందికి తెలియడం గురించి నేను తీస్తున్నాను అని చెప్పేసరికి వాళ్ళు మంచి సపోర్ట్ ఇచ్చి అయితే నాకైతే వీడియో తీసుకోమని నా దగ్గరుండి అయితే తీపిచ్చారు. నిజంగా వాళ్ళకి thanks చెప్పుకుంటున్నాను. ఇంకా చూసుకుందాం అయ్యగారిని, ఈ టెంపుల్ యొక్క చరిత్రను అయ్యవారిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక్కడ భక్తులు చాలామంది వచ్చారు కదా, వాళ్ళనైతే ఇబ్బంది పెట్టకుండా కాసేపు వెయిట్ చేసి అయితే స్వామివారిని అయితే గురించి చరిత్ర చెప్పమని చెప్పాను. తర్వాత చూసుకుంటే మనం అయ్య అయ్యవారు చూసుకుంటే మనం అక్కడ పూజ చేస్తూ కనిపిస్తున్నారు. చూసుకోవచ్చు మనం. స్వామివారు అయితే ఇక్కడ ఇలా ఉంటారండి. ఓకేనా?
సర్వవ్యాధి నివారణం శ్రీ విష్ణు పాదోదకం పావనం శుభం
ఏయ్!
ఉచ్చారణం సర్వవ్యాధి నివారణం శ్రీ విష్ణు పాదోదకం ఎవరి యాత్ర ఫలసిద్ధిరస్తు.
కానుకలు మొక్కుబడి ట్వంటీ వేసుకోవాలండి.
పెట్టలేదమ్మా.
ఏయ్!
అఖండ సౌభాగ్య సిద్ధిరస్తు. దీర్ఘాయుష్మాన్ భవ, ఆయుష్మాన్ భవ. వెంకటేశ్వరానుగ్రహ సిద్ధిరస్తు. ఆయుష్మాన్ భవ.
కానుకలు మొక్కుబడి ట్వంటీ వేసుకోవాలి.
దీర్ఘాయుష్మాన్ భవ.
ఒక్క నిమిషం. ఏమండి, పూజ అయిన బయటికి రావాలి.
యాత్ర ఫలసిద్ధిరస్తు. శబరి యాత్ర అంతే జరుగుతుంది. అవునా?
ఇప్పుడు ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పూర్తి చరిత్రను అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. అయ్యగారిని అడిగానన్నమాట, పూర్తిగా చెప్తానని అయితే చెప్పారు. ఇక్కడ చరిత్రను అయితే ఒకసారి అయ్యగారి మాటల్లో అయితే విందామండి.
జై శ్రీమన్నారాయణ. నా పేరు నల్లాని చక్రవర్తుల శ్రీనివాసాచార్యులు. మాది నాచారం గ్రామం, ఏన్కూరు మండలం నాచారం గ్రామం అన్నమాట, ఖమ్మం జిల్లా. ఈ స్వామి అద్భుత వెంకటేశ్వర స్వామిగా పిలవ పిలువబడేటువంటి ఈ స్వామి దాదాపు రెండు వేల రెండు జూన్ ఏడో తారీఖు కొండ పైభాగం నుంచి జారి వచ్చి ఇక్కడ అయిపోయారు. ఈ స్వామివారు వచ్చేటప్పుడు బాగా పెద్ద శబ్దంతో ఈ గుట్టంతా కూడా దట్టమైన పొగలు వచ్చాయన్నమాట. ఇక తెల్లవారు నుంచి అందరూ చూడటానికి వస్తూ ఒక ముప్పై సంవత్సరాల అబ్బాయి బొల్లి ప్రసాదు అనే బాబు తెలియక జానతో కొలుస్తుంటే శరీరం మొత్తం కూడా వాపు వచ్చింది. అబ్బాయికి బాగా సత్తులాగా అయిపోయింది, చూపు కనపడలేదు. వెంటనే ప్రబండి కడతానని మొక్కున్నాడు, తగ్గిందనమాట. ఎన్నో సంవత్సరాలు బట్టి సంతానం లేని వాళ్ళు, ఉద్యోగాలు లేని వాళ్ళు, కళ్యాణాలు, వీసాలు, ఆరోగ్యాలు, ఇంకా వ్యాపారాలు అనేక రకాలుగా ఇక్కడ ఈ స్వామిని దండం పెట్టుకున్నంత మాత్రాల, మొక్కున్నంత మాత్రాలు అన్నీ జరిగి మంచి జరుగుతున్నాయి. అయితే ఈ స్వామికి ఇరవై నాలుగు సంవత్సరాలు వచ్చింది. ఇంకా కళ్యాణం ఒకటి, ధ్వజస్తంభం కళ్యాణం ఒకటి జరగలేదు. అది కూడా త్వరలో ఈ స్వామికి కళ్యాణం జరిగినట్లయితే భక్తులు కూడా ఇక్కడ కళ్యాణం చేసుకోవడానికి మంచి అవకాశం ఉంటుంది.
అది కూడా ఈ దేవాలయాన్ని మొగిలి శ్రీనివాసరెడ్డి గారు దీన్ని నిర్మాణం చేస్తున్నారు. మొన్న సాధ్యమైనంత వరకు వారికి కూడా భగవంతుడు మంచిగా అవకాశం కల్పించి త్వరగానే ఈ వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు వరకు మే వైశాఖ మాసం వరకు స్వామివారికి కళ్యాణం జరగాలని భక్తులందరూ కోరుకుంటున్నారు. అట్లనే ప్రభుత్వం వాళ్ళు కూడా ఈ భక్తులకి మంచిగా సౌకర్యాలు కూడా కల్పించాలని కోరుకుంటున్నారు. సరైనటువంటి వనరులు ఇంకా లేవు, ఇంకా అదొకటి బాగా భక్తులకి ఇబ్బంది అవుతుంది. ప్రతి శనివారం స్వామివారికి పంచామృతాలతోటి అభిషేకాలు జరుగుతుంటాయి. తర్వాత ముఖ్యంగా ఈ స్వామిలో మనం చూడదగ్గది ఏమిటంటే ఇక్కడి నుంచి ఇరవై నాలుగు అడుగులు ఉన్నటువంటి ఈ స్వామికి ముఖ్యంగా ఇక్కడ స్వామివారికి శంఖం బాగుంటుంది. శంఖం ఇది, ఇగో ఈ భాగం శంఖం, ఇదేమో చక్రం. ఇగో ఈ చక్రం పైనుంచి వచ్చినప్పుడు ముక్క పగిలిపోయింది అనమాట. ఇది ఇదంతా చక్రమే. అట్లానే ఇగో స్వామివారికి ఏడు అడుగుల నామం వచ్చింది. ఏంటంటే తిరుమలగిరిలో పుట్టపై నామాలు ఉంటే ఇక్కడ స్వామికి ఆదిశేషుని పడగ మీద శంకు చక్ర నామాలు ఉండటం విశేషం అనమాట. అప్పట్లోనే చిన్నజీయర్ స్వామి వారు ఇక్కడికి రావటం అయింది. ఈ స్వామిని చూడగానే ఇంత అద్భుతంగా ఎక్కడ లేదని స్వామివారికి అద్భుత వెంకటేశ్వర స్వామి అని నామకరణం చేశారు, వస్త్రం వేశారు. అప్పటి నుంచి ప్రతి శనివారం పండగలకు తిరునక్షత్రాలకు స్వామివారికి పంచామృతాలతో అభిషేకాలు చేసి వస్త్రాలు వేస్తుంటాం. మంచిగా ఈ ముఖ్యంగా ఏంటంటే ఈ స్వామివారికి ఇంకా కళ్యాణం జరగాలని భక్తులందరూ కోరుతున్నారు. సరైన వనరులు రావాలా, భక్తులకి ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఉండాలని మేమంతా కోరుతున్నాం. ప్ర ప్రభుత్వం వాళ్ళు కూడా ప్రత్యేక దృష్టి దీన్ని చేసి దీన్ని ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.
అయ్యవారు చెప్పిన మాటలన్నీ విన్నారు కదండి. ఇంకా పూర్తి చరిత్రనైతే మీకు అందించానని అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ టైమింగ్స్ వచ్చేసండి, శనివారం ఒక్కరోజే మార్నింగ్ సిక్స్ నుంచి మధ్యాహ్నం రెండు వరకు అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ శనివారం రోజున ఇక్కడ అన్నదానం అయితే చేస్తారు. ఇంకా మిగతా శనివారం కాకుండా మిగతా ఆరు రోజులు కూడా ఇక్కడైతే మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి వన్ థర్టీ వరకు అయితే ఉంటుందంట. ఇక్కడ టైమింగ్స్ కూడా మీరు చూసుకొని రండి. ఇంకా ఇక్కడ ధ్వజస్తంభం కూడా జరగలేదంట అండి. ఇంకా స్వామివారికి ఇరవై నాలుగేళ్ళు వచ్చాయని అయ్యగారు చెప్పారు. ఇంకా కళ్యాణం కూడా అవ్వలేదని చెప్పారు. అదంతా కూడా త్వర త్వరగా అయ్యి ఇంకా భక్తులు కూడా అద్భుతంగా ఇక్కడ వచ్చి కూడా ఈ స్వామివారిని దర్శించుకొని ఇక్కడ ఈ టెంపుల్ అయితే కలకల్లాడుతూ ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ చేసుకోండి. ఇంకా నా ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి బ్రో. ఇంకా ఇంకో వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. అందరికీ బాయ్ అండి.